తండ్రి పరమేశ్వర, నాలో ఉన్న నిన్ను గ్రహించలేకపోయాను. నీతో ఉన్న నా స్నేహాన్ని గుర్తించలేకపోయాను. ఎన్నో కష్టాలను అనుభవించిన పిమ్మట నీ గురించి తెలుసుకున్నాను. సర్వజ్ఞానివి, సమస్త లోకాలను ఏలేవాడవు, సకల శుభాలను ఇచ్చేవాడవు, సకలము ఎరిగిన వాడవు, సమస్తము వ్యాపించిన వాడవు, నన్ను ఈ భూమిపైకి ప్రవేశపెట్టిన వాడవు, నా గురించి పూర్తిగా తెలిసిన వాడవైనా నిన్ను వదిలి ఎక్కడెక్కడో తిరిగాను కదయ్యా. ఎన్నో పడరాని కష్టాలు పడ్డానయ్యా. తండ్రి పరమేశ్వర, ఉమామహేశ్వర, శంభో శంకర, ఇప్పటికైనా నా కళ్ళను తెరిపించినందుకు చాలా ధన్యుడయ్యా, చాలా కృతజ్ఞతలయ్యా. నమో భోలా శంకర, నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. పాహి మాం పాహి మాం పాహి మాం, రక్ష మాం రక్ష మాం రక్ష మాం. పరమేశ్వర, నీ ఉన్నావయ్యా.